Tirumala లో భక్తులకు వేగవంతమైన నాణ్యమైన సేవలు అందించేందుకు టీటీడీ ఆధునిక సాంకేతికను అందిపుచ్చుకుంది. ఇందుకోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా రూపొందించిన ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఐసీసీసీను ఇటీవల సీఎం చంద్రబాబు ప్రారంభించారు. ఈ కేంద్రం ప్రధానంగా శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల వేచిచూపు సమయాన్ని తగ్గించడమే లక్ష్యంగా పనిచేస్తుంది. ఈ వ్యవస్థతో క్యూ లైన్లలో భక్తుల రద్దీని రియల్ టైంలో పర్యవేక్షించవచ్చు. ఏ కంపార్ట్మెంట్లో భక్తులు ఎంతసేపు ఉన్నారో ఏఐ టెక్నాలజీ ఆటోమేటిక్గా గుర్తిస్తుంది. ఎక్కువసేపు వేచి ఉన్న వారికి ప్రాధాన్యతనిస్తూ దర్శనం త్వరగా జరిగేలా చర్యలు తీసుకుంటారు. క్యూ లైన్లో ప్రవేశం నుండి దర్శనం పూర్తయ్యే వరకు మొత్తం సమాచారం అంతా డాష్ బోర్డులో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అన్నప్రసాదాల పంపిణీ కూడా ఈ కేంద్రం ద్వారా సమర్థవంతంగా నిర్వహించబడుతుంది. ఎంతమందికి అన్నప్రసాదం అందింది, ఇంకా ఎవరికి ఇవ్వాల్సి ఉందో వ్యవస్థ వెంటనే తెలియజేస్తుంది. భద్రతను పెంచేందుకు రెండు వందల యాభై ఫేస్ రికగ్నిషన్ కెమెరాలను ఏర్పాటు చేయనున్న టీటీడీ నేర చరిత్ర ఉన్న వారి వివరాలతో వీటిని అనుసంధానం చేసి అనుమానితులను సులభంగా గుర్తించే అవకాశం కల్పిస్తుంది. Tirumala కు వచ్చే వాహనాల సమాచారాన్ని కూడా పర్యవేక్షించి కాలుష్య నియంత్రణ చర్యలు చేపడుతున్నారు. ఈ ఐసీసీసీ కోసం ఇప్పటికే పదహారు కోట్లు ఖర్చు కాగా మొత్తం ప్రాజెక్టు వ్యయం ముప్పై కోట్లుగా అంచనా. ఏడుగురు దాతలు ఈ కేంద్ర నిర్మాణంలో భాగస్వామ్యం అవడంతో పాటు ఏడాది పాటు నిర్వహణ బాధ్యతలను కూడా స్వీకరించారు. మొత్తంగా Tirumala లో పారదర్శకత, భద్రత, సామర్థ్యం పెంచి భక్తులకు ఉత్తమ సేవలు అందించడం టీటీడీ ప్రధాన లక్ష్యంగా భావిస్తోంది.